అందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం. నా పేరు నాగరమాదేవి. గత ఎపిసోడ్లో శబ్దబ్రహ్మ అనే పుస్తకాన్ని గురించి మనం కొన్ని విషయాలను తెలుసుకున్నాం.
ఈ సృష్టిలో శబ్దానికున్న శక్తి అనంతమైనదని, అనిర్వచనీయమైనదని, సృష్టికి ఆధారం శబ్దమని భారతీయ ఆధ్యాత్మిక శాస్త్రం చెబుతోంది. అలాంటి మహత్తరమైన శబ్దం మీదే ఈ విశ్వం ఆధారపడిందని తెలియజేసే అద్భుత గ్రంథం శబ్దబ్రహ్మ. మాస్టర్ ఆర్కే కలం నుంచి జాలువారిన ఈ గ్రంథం శబ్దానికి సంబంధించిన అనేక అపురూప రహస్యాలను అవగతం చేస్తుంది. ఆధ్యాత్మిక విద్య మొత్తం ఆ, ఉ, మా అనే అక్షర సమూహంగా ఓంకారం ఉద్భవించిందని, ఆ ఓంకారమే మనం ఎలా జీవించాలో దిశానిర్దేశం చేస్తుందని తెలియజేసే మహోన్నత గ్రంథమిది. సృష్టి ఆవిర్భావానికి ఆదిమూలమైన ఆ శబ్దంలోని పదాల కలయికే ఓంకారం. మాస్టర్ ఆర్కే కలం నుంచి పురుడు పోసుకున్న అపురూప శబ్దబ్రహ్మ గ్రంథ పరిచయమే నేటి గ్రంథాలయం.
ఈ పుస్తకాన్ని మనకి అందించిన వాళ్ళు డాక్టర్ మారెళ్ళ శ్రీరామకృష్ణ గారు. మనం గత ఎపిసోడ్లో ప్రహ్లాదుని చరిత్ర గురించి, అవతారాల గురించి, అంటే దశావతారాల గురించి, ఆ దశావతారాలు ఒకేసారి భూమి మీద ఉంటాయని, దానికి మన చేతనత్వం కనుక అభివృద్ధి చెందితే ఆ అవతారాన్ని పట్టుకుని ఆ యొక్క స్థితికి మనం చేరుకోవచ్చని, మరి శ్వాసను దిశను మార్చుకోవచ్చని, ఆలోచనల యొక్క దిశను మార్చుకోవచ్చని, కోపాన్ని దీపంగా వెలిగించాలని, శాంతాన్ని భూమి యొక్క తేలికపాటి సాలిడ్ కాబట్టి దాన్ని మనం తెచ్చుకోవాలని, ఇలా ఎన్నో అద్భుతమైనటువంటి విషయాల్ని మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మరికొన్ని విషయాల్ని మనం తెలుసుకుందాం. అక్షరాలు, మంత్ర విద్య, వీటిని గురించి తెలుసుకుందాం. ఒక సంకల్పం అంటే అక్షరాల యొక్క కలయిక. సంకల్పం అంటే అది ఆ అక్షరాల యొక్క కలయికను చేసినప్పుడు అది ఒక మంత్రంగా మారుతుంది. ఈ అక్షరాల యొక్క కలయికే మంత్రము అనేటువంటి విషయం మనకు తెలియట్లేదు. అది ఒక రామ అనే మంత్రాన్ని తీసుకోండి, ఒక కృష్ణ అనే మంత్రాన్ని తీసుకోండి, ఒక గాయత్రి మంత్రాన్ని తీసుకోండి, లేదా మీరు మీరే ఒక మంత్రాన్ని సృష్టించుకోండి. అది ఏవైనా కూడా ఆ ఆ మంత్రాలుగా మారడానికి ఉన్నది ఏమిటి అంటే మన యొక్క సంకల్పము. అంటే మన యొక్క ఆలోచనలు. మన యొక్క ఆలోచనలకి వాక్కు యొక్క రూపమే సంకల్పము. ఆ సంకల్పాలలే మనం మంత్ర విద్య అని మనం తెలియచెప్పుకుంటూ వస్తున్నాము. ఇక్కడే గోవర్ధన పర్వతము అన్న మరి లేదా జపం అన్న ఒకటే. అది ఎట్లా అంటే శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడు అనేటువంటి కథ మనందరికీ తెలిసిందే కదా. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఇంకొక కోణాన్ని మనకు ఋషులు అందజేస్తున్నది ఏంటంటే, గో అంటే వాక్కు, వర్ధనం అంటే యాంప్లిఫై చేయటం, అంటే వలయాలుగా ఏర్పడతాం. అంటే వాక్కు యొక్క శక్తి వలయాలుగా రూపొందటం అంటే జపం చేయటం అన్నమాట. అంటే ఒకే దాన్ని ఒకే దాన్ని పదే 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 ఉచ్చరించినప్పుడు ఆ అక్షరాలు అగ్నిస్వరూపాలు కాబట్టి వాటికి ఉన్నటువంటి శక్తి ద్వారా అక్కడ మార్పు అనేది జరుగుతుంది. విద్యుత్ వలయం అనేది ఏర్పడుతుంది అనేది మనకు తెలియజేస్తున్నారు. అంటే గోవర్ధన పర్వతం ఎత్తడం అన్నా జపం చేయటం అన్నా ఒక్కటే అనే విషయాన్ని మనకు తెలియజేస్తున్నారు. అంటే ఇక్కడ మంత్రం ఎక్కడి నుంచి వచ్చింది అంటే నీ సంకల్పం ద్వారా వచ్చింది. నీ సంకల్పం దేని ద్వారా వచ్చింది? ఒక కోరిక ద్వారా వచ్చింది. ఆ కోరిక దేని ద్వారా వచ్చింది? ఒక ఆలోచన ద్వారా వచ్చింది. అంటే నీ ఆలోచన కోరికగా మారింది, కోరిక సంకల్పంగా మారింది. ఆ సంకల్పాన్ని నువ్వు ఉచ్చరించినప్పుడు అది మంత్రంగా మారుతోంది. ఎందుకు? అగ్నికి అక్షరాలు అగ్ని స్వరూపాలు కాబట్టి ఆ విధంగా మారుతోంది. కాబట్టి నీ వాక్కుని ఎంత చక్కగా ఉపయోగించుకోవాలి అనేటువంటి విషయాన్ని మనకిక్కడ తెలియచేస్తున్నారు. ఇది మనకి తెలిసినా తెలియకపోయినా మనం చేసేస్తూ వస్తున్నాం. కానీ వాటికి అద్భుతమైనటువంటి శక్తి ఉంది. అది విశ్వంలోకి వ్యాప్తి చెందినప్పుడు దాని యొక్క ఫలితాన్ని మనమే స్వీకరించాల్సి వస్తుంది. ఎందుకుని అంటే అక్షరాల్ని సౌండ్లెస్ సౌండ్స్ అన్నది ఒక అంశమైతే, ఈ అక్షరాల్ని మనం పలికినప్పుడు ఇది మన నోటి వెంట నుండి వెలువడినటువంటి ఆ వాక్కు బాల్స్ లాగా తిరిగి మళ్ళీ మన దగ్గరికే చేరుతుంది. అందుకే అక్షరాలను బాల్స్ అని కూడా అంటారనమాట. అంటే ఒక వాక్కు ఉంది, ఆ వాక్కుని మనం ప్రకృతిలోకి విడిచిపెట్టినప్పుడు అది తిరిగి మళ్ళీ మన దగ్గరికే చేరుతుంది. మనం ఒక్క విషయాన్ని గనక కొంచెం గమనించుకోగలిగితే అస్త్ర విద్యలు అనేవి మనం విని ఉన్నాం. ఆ అస్త్ర విద్యలు అన్నీ కూడా ఎలా వచ్చాయి? మంత్ర విద్యలు అవన్నీ కూడా అస్త్ర విద్యలు అన్నీ మంత్ర విద్యే. అది ఎలా వచ్చాయి? వా వాళ్ళ యొక్క వాక్కు, ఆ వాక్కుకి అగ్నిస్వరూపాలు ప్లస్ వాళ్ళ యొక్క సామర్థ్యాలు, వాళ్ళ యొక్క శక్తిని దానికి జోడించటం వల్ల అవి అస్త్రాలుగా ఏర్పడినాయి. అంటే వాక్కు పట్ల మనం ఎటువంటి స్థితుల్లో ఉండాలి అనేటువంటి విషయం మనకి దీని ద్వారా అర్థమవుతోంది. కాబట్టి ఒక సంకల్పము అన్నా, మరి మంత్ర విద్య అన్నా, ఆ మంత్రాలని మనం సృష్టించుకోవటం మన చేతుల్లోనే ఉంది. కాబట్టి మనం అత్యంత జాగరూకతతో, అత్యంత ఎరుకతో మనం వాటిని సృష్టించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్తున్నారు. అట్లాగే ఇక్కడ ఒక జరిగినటువంటి ఒక కథని మనకు తెలియచేస్తున్నారు. నిషాదరాజు నిషాదరాజు గత గతంలో ఒక ముని యొక్క కుమారుడు. అయితే అతను ఏం చేసి, ఆ రోజుల్లో ఆశ్రమాల్లో మును మునులు ఋషులు ఏం చేసేవాళ్ళు అంటే, ఆ దేశపు రాజులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు నేను పాపం చేశాను అని అనుకుంటే వాళ్ళు వాళ్ళ దగ్గరికి, ఆ ఋషుల యొక్క ఋషుల దగ్గరికి లేదా మునుల దగ్గరికి వాళ్ళు వచ్చి నేను పలానా పాపం చేశాను అని చెప్తూ ఉండేవాళ్ళట. ఆ పాపం చేసినప్పుడు ఆ పాపానికి ప్రాయశ్చిత్తంగా వీళ్ళు ఒక మంత్రాన్నో లేకపోతే ఒక అక్షరాలతో కూడినటువంటి ఒక శబ్దాన్నో వాళ్ళు ఇచ్చేవాళ్ళు. అక్షరాలతో కూడిన శబ్దం అన్నా మంత్రమన్నా ఒక్కటే కదా, అది ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే దాన్ని ఉచ్చరించి వాళ్ళ పాపాన్ని ప్రాయశ్చిత్తం చేసుకునేవాళ్ళు. అట్లాగే ఈ నిషాదరాజు ఆహ్, తండ్రి ఆహ్, బయటికి వెళ్ళాట. ఆ బయటికి వెళ్ళినప్పుడు ఒక రాజుగారు వచ్చాట. రాజుగారు వచ్చి నేను ఒక పాపం చేశాను, ఆ పాపానికి ప్రాయశ్చిత్తాన్ని తెలియజేయండి అని అడుగుతాట. ఆయన వెంటనే ఏం చెప్తాట, ఓహో అలాగా, అయితే ఒక పని చెయ్యి, రామ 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 అని మూడు సార్లు అనుకో అని చెప్తాట. ఆ రాజుగారు మూడు సార్లు అనేసుకుంటాడు. ఆహా నా పాపం తొలగిపోయింది అనుకుంటాడు, వెళ్ళిపోతాడు. అంటే చూడండి, ఇక్కడ ఆ రోజుల్లో పాపం చేశాను అనంటే ఆ పాపానికి ప్రాయశ్చిత్తం అట్లా అయిపోయేది, అలా జరిగిపోయేది. అప్పుడు కొంత సమయం తర్వాత తండ్రి తిరిగి వస్తాడట. తిరిగి వస్తే ఈ నిషాదరాజు చెప్తాట, ఆ తండ్రి గారు తండ్రి గారు ఇలాగా పలానా దేశపు రాజుగారు వచ్చారు, ఆయన నేను పాపం చేశానని చెప్పారు, పాపానికి ప్రాయశ్చిత్తం అడిగారు. అప్పుడు నేనేం చెప్పానంటే రామ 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 అని మూడు సార్లు అనుకో అని చెప్పాను. ఆ రాజుగారు మూడు సార్లు అనుకుని వెళ్ళిపోయారు అని చెప్తాట. వెంటనే ఆ తండ్రికి చాలా కోపం వస్తుందంట.
ఆయన చేసినటువంటి పాపము తక్కువ. ఆయన చేసినటువంటి పాపానికి ఒక్కసారి రామ అనుకుంటే చాలు. కానీ నీవేం చేశావు? మూడు సార్లు రామ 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 అని అనుకో అని చెప్పావు. ఇది నువ్వు వాక్కుని దుర్వినియోగం చేశావు. కాబట్టి నీవు మళ్ళీ నిషాదుడుగా పుట్టి మళ్ళీ నీవు రాముణ్ణి పడవ ఎక్కించి వస్తేనే తప్ప నీకు శాప విముక్తి కలగదు అని చెప్పి పంపించేస్తాట. అంటే ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకోవాలి అంటే, ఒక్కసారి ఉచ్చరిస్తే చాలు అనేటువంటి శబ్దాలని మనం పదే పదే ఉచ్చరించకూడదు. ఆ ఆ ఎరుకతో మనం ఉండాలి. అగ్ని కాలుతుంది కదండి చేపెడితే, అట్లాగే మనం ఈ శబ్దాలని కూడా, ఈ అక్షరాలని కూడా, ఈ పదాలని కూడా, ఈ వాక్కుని కూడా మనం మన నియంత్రణలో ఉంచుకోవాలి. ఒక్కసారి అనాల్సిన దాన్ని మూడు సార్లు అన్నాడనే దానికే అతన్ని శపించాడు అంటే, మరి ఆ కాలంలో వాళ్ళకి తెలుసు కాబట్టి ఆ విషయాలన్నీ కూడా వాళ్ళకి అవగతం అవుతాయి కాబట్టి ఆ పాపానికి ప్రాయశ్చిత్తాన్ని వాళ్ళు వెంటనే చెప్పగలిగారు. కానీ మనం ఎంత జాగరూకతతో ఉండాలి మరి. అందుకే Brahmarshi Pitamaha Patriji మనకి వాక్క్షేత్రము అనేటువంటి ఒక పుస్తకాన్ని అందజేశారు. ఎప్పుడూ కూడా మన వాక్కుని సరిచేసుకోవాలి అని తెలియజేశారు. అంతేకాదు, ఆ వాక్కు యొక్క శక్తిని తెలుసుకున్నటువంటి అనేక మంది మౌనాన్ని పాటిస్తూ వచ్చారు. రమణ మహర్షి నిరంతరం మౌనంలోనే ఉన్నాడు. మరి గాంధీ మహాత్ముడు మౌనాన్ని పాటించాడు. అట్లాగే బొగ్గులకొండ స్వామి అని చెప్తారు, ఆయన ఇప్పటికీ మౌనంలోనే ఉన్నాడు. ఇలా ఎంతోమంది మౌనాన్ని గురించి చెప్పటానికి గల కారణం ఈ వాక్కుకి ఇంత శక్తి ఉంటుంది. తెలిసి తెలియక మనం చేసేటువంటి వాక్కుల యొక్క ప్రభావం మన మీద ఉంటుంది. కాబట్టి ఆ వాక్కుని సరిచేసుకోవాలి. ఆ వాక్కుని సరిచేసుకోవాలి అంటే నీవు నిరంతర సాధన చేయాలి, నిరంతరం ధ్యాన సాధన చేయాలి. అట్లాగే మనం పరాపశ్యంతి మధ్యమ వైఖరి వాక్కుల గురించి మనం తెలియచేసుకున్నాం. ఆ వైఖరి వాక్కు అంటే నోటి నుండి వచ్చేటువంటి వాక్కు నాలుగు వాక్కుల్లో కంటే అధమమైనటువంటి వాక్కు అన్నది మనం అర్థం చేసుకున్నాం. కాబట్టి మనం ఆ పరావాక్కు ఏదైతే ఉంటుందో దాన్ని పట్టుకోవటానికి మనం ప్రయత్నం చేయాలి. దానికి ప్రతిరోజు కూడా మనం హాయిగా ఎవరి వయస్సు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు హాయిగా స్థిరంగా సుఖాసనంలో కూర్చుని కాళ్ళని పాదాల దగ్గర క్రాస్ చేసుకుని, వేళ్లల్లో వేళ్లను పెట్టుకుని, కళ్ళు రెండు మూసుకుని సహజంగా జరిగేటువంటి ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాల్ని గమనిస్తూ గమనిస్తూ వస్తే ఆ యొక్క శక్తితో మనలో ఒకానొక మార్పు కలిగి, ఆ మార్పు ద్వారా మనం అధికంగా మాట్లాడేటువంటి మాటలు, అనవసరంగా మాట్లాడేటువంటి మాటలు మన అధీనంలోకి వచ్చి మన వాక్కు మనకి సరిచేయబడి అవసరమైనప్పుడు మాత్రమే అవసరమైనంత మనం మాట్లాడగలిగేటువంటి స్థితికి మనం చేరుకుంటాము. కాబట్టి అక్షరాలు సంకల్పాలని మంత్ర విద్య, అక్షరాలని బాల్స్ అని, అక్షరాలు అగ్ని స్వరూపాలని ఎన్ని అద్భుతమైనటువంటి విషయాల్ని మనకి అందజేస్తూ వస్తున్నారు. అట్లాగే ఇంకొక కథని గురించి మనకు తెలియచేస్తారు. నాథ్ కర్ణి గారు అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన ఈ కథని మనకి ఇప్పుడు అందిస్తున్నారు. ఏమిటి అంటే, ఒక ఒక వ్యక్తికి చాలా కష్టాలు ఉన్నాయట. చాలా కష్టాలు ఉంటే ఆయన ఆయనకు తెలిసిన ఆయన్ని, ఒక మంచి స్థితుల్లో ఉన్న ఆయన్ని, ఆయన నాకు ఉన్న కష్టాలు తొలగాలి అని అడిగాట. ఆయన ఏం చెప్పాట, ఓహో అలాగా, అయితే నువ్వు రాముని విగ్రహాన్ని తెచ్చుకుని ప్రతిరోజు పూజ చేయి, అప్పుడు నీకు నీకున్న కష్టాలు తొలగుతాయి అని చెప్తాట. ఆయన ఏం చేస్తాడట, చక్కగా రాముడి యొక్క విగ్రహాన్ని తెచ్చుకుంటాడు. ఆ ఒక ఇంట్లో ఒక చోట ప్రతిష్ఠించుకుంటాడు. అంటే ఒక ఇంట్లో ఒక చోట పెట్టుకుంటాడు. దానికి చక్కగా ప్రతిరోజు పూజలను చేస్తూ వస్తాడు. పది సంవత్సరాలు గడుస్తుంది, కానీ ఆయనకి ఏ మార్పు రాలేదు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అప్పుడు మళ్ళీ పది సంవత్సరాల తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతాట, స్వామీజీ మరి నాకు ఏమి ఏ నాలో ఏ మార్పులు రాలేదు అన్నట్ట. అప్పుడు ఆయన అన్నట్ట, నేను పొరపాటు చెప్పానయ్యా, ఇప్పుడు ఓ పని చేయి, నువ్వు నా కృష్ణుడి యొక్క విగ్రహాన్ని తెచ్చుకుని పెట్టుకో, దానికి పూజలు చేయి అన్నట్ట. సరే అన్నట్టు ఈయన కృష్ణుడిని తెచ్చుకున్నట్ట. తెచ్చుకుంటే ఈ కృష్ణుడికి ఆ పూజ చేస్తూ ఉన్నప్పుడు అగరత్తులను వెలిగిస్తాట. ఆ అగరత్తులు వెలిగించినప్పుడు ఆ అగర ఆ అగరవత్తుల యొక్క కాంతి, ఆ ధూపం, ఆ అగరవత్తుల యొక్క పొగ వస్తుంది కదండి, ఆ పొగ సరిగ్గా గతంలో తాను రాముడి విగ్రహాన్ని పెట్టాడు కదా, ఆ రాముడి విగ్రహంలో ఆ ముఖ భాగంలో ఉన్నటువంటి ఆ ముక్కులోకి వెళ్ళిపోతానట ఈ అగరు ధూపం అంతా కూడా. వెళ్ళిపోతుంటే ఈయనకి బాగా కోపం వచ్చేసిందంట. కోపం వచ్చేసి, నేను నీ నీకు పూజ చేస్తున్నా అన్నాను, కానీ నువ్వేం చేయలేదు కదా, అంచేత ఇప్పుడు ఈ పూజ నీకు నేను చెయ్యట్లేదు, నువ్వెందుకు పీలుస్తావు ఈ ఈ అగ అగరవత్తుల వాసన అని చెప్పి అతను ఏం చేస్తాడట, దూది తీసుకుని వచ్చి ఆ రాముడు ముక్కు రంధ్రాల దగ్గర పెట్టేస్తాడట. అప్పుడు వెంటనే రాముడు ప్రత్యక్షమవుతాడట. అంటే ఇక్కడ అర్థం ఏంటి అంటే, అతనికి తాను ఆ రాముని యొక్క విగ్రహాన్ని పెట్టుకుని పూజ చేసుకున్నప్పుడు నిజంగా నేను రామునికి చేస్తున్నాను అనేటువంటి భావనతో చేయలేదు. అక్కడ ఒక విగ్రహానికి చేస్తున్నాను అనేటువంటి ఒకానొక భావన ఉంది. కానీ ఇక్కడేం చేశాడు? అతనిలో మార్పు రావటం వల్ల నేను చేస్తూ ఉన్నటువంటి పూజ నీకు కాదు, కాబట్టి నువ్వెందుకు స్వీకరిస్తున్నావు అనేటువంటి ఒకానొక భావాన్ని తెచ్చుకున్నాడు. ఆ భావాన్ని తెచ్చుకోవడమే అసలైనటువంటి స్థితి. అదే మానసికమైనటువంటి మార్పు, అదే చేతనత్వంలో ఆ వ్యక్తి తెచ్చుకునేటువంటి మార్పు. ఆ మార్పుని మనం స్వంతం చేసుకోగలగాలి. ఆ మార్పు యొక్క దిశలోకి మనం ప్రయాణం చేయగలగాలి. ప్రహ్లాదుని గురించి చెప్పుకున్నాం, పానీయములు త్రాగుచున్ ఆ హాసలీలా నిద్రాదులు చే అటువంటి మానసిక స్థితిని మనం ఎందుకు తెచ్చుకోలేకపోతున్నాము? అటువంటి వాక్ శక్తిని మనం ఎందుకు తెచ్చుకోలేకపోతున్నాము? మరి నీ శ్వాసను ఉపయోగించుకుని, నీ ధ్యాన సాధనను ఉపయోగించుకుని ఆ తత్వాన్ని నీవు తెచ్చుకున్న రోజున నువ్వు నీ జీవితం నీకు ఎంతో అద్భుతంగా గడుస్తుంది అని మనకి చెప్తూ వస్తున్నారన్నమాట. కాబట్టి సంకల్పానికి, మంత్ర విద్యకి, మన వాక్కుకి ఆ, అధికంగా మాట్లాడకుండా ఉండటానికి ఇవన్నీ కూడా ఆ, ఎన్నో అద్భుతమైనటువంటి ఆ, విషయాలు. ఇక తర్వాత గురువులు మన మధ్య సశరీరులుగా ఎందుకు ఉంటారు? ఇది ఒక చక్కటి అద్భుతమైనటువంటి అంశం. ఆ గురువులు మన మధ్య సశరీరులుగా ఎందుకు ఉండాలి? చూడండి, ఒక గురువు మనతో కలిసి భౌతికంగా ఉండాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళు మనకు చెప్తూనే ఉంటారు. మనకు చెప్పగలిగినటువంటి స్థితి వాళ్ళకుంది. వాళ్ళు చెప్తూనే ఉంటారు. కానీ మనమే దాన్ని అంగీకరించలేకపోతున్నాము. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఆ గురువులు మన మధ్యకి వచ్చి సాధారణమైనటువంటి మానవుల్లాగానే ఉండి, మనతోనే కలిసి ఉండి, మనం ఏ పనులు చేయాలి, ఎలా ఉండాలి అనేటువంటి ఆ విషయాల్ని మనకు తెలియచేస్తూ, మన దిశల్ని మార్పు చేస్తూ, మన ఆధ్యాత్మిక ఉన్నతికి దోహదపట్టం కోసం వాళ్ళు చేస్తూ ఉన్నటువంటి ఈ ప్రయత్నాలు. అట్లాగే ఆ గురువులు ప్రవేశపెడితేనే మనకి ఒక వార్తాపత్రిక వచ్చింది అని చెప్తున్నారు. ఆ గురువులు యొక్క సంకల్పం ద్వారానే వార్తాపత్రిక వచ్చింది. కారణం ఏంటి అంటే, ఆ వార్తాపత్రికను చదవటం వల్ల గురువులు అందించేటువంటి ఒక్క వార్త ఎంతమంది అయితే చదువుతారో వాళ్ళకి అందరికీ ఏకకాలంలో చేరిపోవాలి. అది వాళ్ళ యొక్క సంకల్పము. అందుచేత వార్తాపత్రిక అనేది గురువుల ద్వారానే భూమి యొక్క చేతనత్వంలో, మానవుల యొక్క చేతనత్వంలో మార్పును తీసుకుని రావటానికి ఉపయోగింపబడినటువంటి అంశము. అట్లాగే ఆ తర్వాత కాలంలో వచ్చినటువంటి ఆ దూరదర్శన్ కావచ్చు, లేకపోతే మొబైల్ ఫోన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా గురువులు వాళ్ళ యొక్క సంకల్పంతోనే ఆ ప్రజల్లోకి ఆ ఒక్క వార్తని అత్యంత వేగవంతంగా ప్రతి ఒక్కరికి చేరవేయడానికి వాళ్ళ సంకల్పంతోనే వచ్చింది తప్ప ఆ మానవుల యొక్క అభివృద్ధితో వచ్చింది కాదు అని మనకి తెలియజేస్తున్నారు. అంటే ఒక గురువు ఒక ఒక విషయాన్ని చెప్పారు అంటే ఆ విషయం అత్యంత వేగంగా ఈ ప్రసార మాధ్యమాల ద్వారా అనేక లక్షల కోట్ల మందికి, ఇంకా చెప్పుకోవాలంటే పృథ్వీ మీద ఉన్నటువంటి వాళ్ళకందరికీ తెలియచేయటం వాళ్ళ యొక్క ప్రథమ లక్ష్యం. అయితే ఆ లక్ష్యాన్ని ఎంతమంది అందుకుంటున్నారు, ఎంతమంది అందుకోవట్లేదు అనేది తర్వాత విషయం. కానీ వాళ్ళ యొక్క లక్ష్యం ఏంటి అంటే తాము చెప్పినటువంటి ఈ విషయాల్ని అత్యంత వేగవంతంగా ప్రజలకందరికీ చేరవేయటం అనేదే ముఖ్యం. అందుకే Brahmarshi Pitamaha Patriji మరి పిఎంసిని, పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ని భూమి మీదకి తీసుకుని రావటానికి ఉన్నటువంటి అంతర్గతమైనటువంటి కారణం కూడా ఇదే అని మనకి తెలియచేస్తున్నారు. అంటే ప్రజల్లో ఒక మార్పుని, ఒక అనూహ్యమైనటువంటి మార్పుని అత్యంత వేగవంతంగా, నత్తనడకలాగా కాదు, అత్యంత వేగవంతంగా ఆ మార్పును తీసుకుని రావటానికి గురువులు మనకు అందిస్తూ ఉన్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా. కాబట్టి ఆ గురువులు మన మధ్య సశరీరులుగా మనతోనే ఉంటూ, మనతో కలిసి పనిచేస్తూ, సాధారణ మానవుల్లాగానే జీవిస్తూ ప్రజల్లో ఒకానొక మార్పుని, ఒకానొక చైతన్యాన్ని, ఒకానొక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక ఉన్నతిని కలిగించటం కోసం గురువులు చేస్తూ ఉన్నటువంటి ఈ విశ్వ ప్రణాళికలో భాగాలే ఇవన్నీ కూడా. కాబట్టి ఒక వార్తాపత్రిక వచ్చింది అన్నా, ఒక దూరదర్శన్ వచ్చింది అన్నా, ఒక ప్రసార మాధ్యమాల్లో ఒక కంప్యూటర్ వచ్చింది అన్నా, ఒక మొబైల్ ఫోన్ వచ్చింది అన్నా, వాళ్ళ యొక్క చేతనత్వాన్ని అత్యంత వేగవంతంగా మార్చుకోవటం వల్ల భూమి యొక్క దిశ మారుతుంది, దిశ మారుతుంది, దశ మారుతుంది అనేటువంటి అభిప్రాయంతో చేశారు. పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు ఖచ్చితంగా సాధన చేయాలి అని తెలియచేస్తున్నారు మనకి. ఎందుచేతను అంటే ఆ పిల్లల్లో వాళ్ళ యొక్క వ్యక్తిత్వ వికాసము, వాళ్ళ యొక్క అభివృద్ధి, వాళ్ళ యొక్క సంకల్పాలు, వాళ్ళ యొక్క చేతనత్వం ఏదైతే అభివృద్ధి చెందవలసి ఉంటుందో వాటి అన్నింటికీ దోహదపడేది ధ్యాన విద్య. అందుకే ప్రతి ఒక్క విద్యార్థి కూడా ధ్యానం చేసే తీరాలి. ధ్యానం చెయ్యటం వల్లే వాళ్ళ యొక్క జీవితాన్ని వాళ్ళు అద్భుతంగా మలుచుకోగలుగుతారు. ధ్యాన సాధన అత్యంత అవసరం. అది గురువులు సశరీరులుగా భూమి మీద ఉంటూ వాళ్ళకి కూడా అందజేస్తూ ఉన్నారు.
అందుచేత విద్యార్థులకి ఖచ్చితంగా ధ్యాన సాధన చేయాలి. పిల్లలు ఖచ్చితంగా ధ్యాన సాధన చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి సాధన అనేది ప్రతి ఒక్కరికి కూడా ఎంతో అవసరము. ఎందుకని ఆ పిల్లల్లో ఉన్నటువంటి రకరకాలైనటువంటి భావాలు, సరికాని భావాలు, సరికాని ఆలోచనలు, అడ్డదిడ్డమైనటువంటి వ్యవహారాలు, ఆ చిన్న వయసులో ఆకర్షణలకు లోబడి వాళ్ళు చెడు మార్గాన ప్రయాణం చేస్తూ ఉంటే ఆ వాళ్ళని సరి అయినటువంటి దిశలోకి తీసుకుని రావటానికి ఉన్నటువంటి ఏకైక ఆయుధం, ఏకైక లక్ష్యం అదంతా కూడా ధ్యాన సాధన ద్వారానే ఉంది. కాబట్టి గురువులు సశరీరులుగా భూమి మీద ఉంటూ అన్ని రకాల వర్గాల వాళ్ళని, అన్ని అన్ని రకాల మనస్తత్వాలతో ఉన్నటువంటి వాళ్ళని మార్పు చెందించటం కోసం అద్భుతంగా తీసుకొచ్చినటువంటి ఆ విద్యయే ఈ శ్వాస విద్య, ఈ ధ్యాన విద్య అని మనకి ఈ శబ్దబ్రహ్మ అనే పుస్తకం ద్వారా మారెళ్ల శ్రీరామకృష్ణ గారు మనకు చక్కగా అందజేస్తూ వస్తున్నారు. కాబట్టి మనం చక్కగా అందరికీ అందజేయటం అనేది కూడా మన బాధ్యత. ఇంకా ఆ పిల్లలు ఈ రోజున దేని పట్ల ఆకర్షితులవుతున్నారు? ధనార్జన కోసం ఆకర్షితులవుతున్నారు. ధనం సంపాదించడం కోసమే వాళ్ళు ఆసక్తిని చూపిస్తున్నారు. కానియండి, ధనాన్ని సంపాదించనీయండి, కానీ ఆ ధనాన్ని సంపాదించటం మాత్రమే లక్ష్యము అనే దాన్ని పెట్టుకుని ధనార్జన చేయటం కాకుండా మామూలు చదువులను చదువుకోనియండి. వాళ్ళు ఇంజనీర్ అవుతారా, డాక్టర్ అవుతాడా, లేకపోతే ఒక లాయర్ అవుతాడా, ఏ విద్యలు అభ్యసిస్తారో అభ్యసించిన తరువాత అభ్యసిస్తూ ఉన్న సమయంలో అభ్యసిస్తూ ఉన్న తరువాత కూడా మనం ఈ ధ్యానాన్ని వాళ్ళకి గనక అందిస్తూ వస్తే వాళ్ళల్లో ఉన్నటువంటి ఆ ధన వ్యామోహం అనేది వాళ్ళల్లో తెలిగి వాళ్ళు సరైనటువంటి దిశలోకి, సరైనటువంటి క్రమంలోకి మార్పు చెందుతారు అనేటువంటి ఆ విషయాన్ని మనకి ఈ పుస్తకం ద్వారా అందజేస్తూ వస్తున్నారు. కాబట్టి వాళ్ళు గురువులు సశరీరులుగా భూమి మీద ఉండటానికి గల కారణం ఏంటి అంటే, మనం చెప్పుకున్నట్లుగా ఆ దశావతారాల్లో ఉన్నటువంటి ఒక్కొక్క చేతనత్వపు అభివృద్ధి. దశావతారం అంటే ఏమీ లేదు, ఆ అభివృద్ధిలో ప్రతి ఒక్కరికి కూడా, అంటే ఏ స్థాయిల్లో ఉన్నటువంటి వ్యక్తి అయినా ఒక సమున్నత స్థితికి, ఒకటో తరగతి వాడు రెండో తరగతికి, రెండో తరగతి వాడు మూడుకి, మూడు వాడు నాలుగుకి, నాలుగు వాడు ఐదుకి ఎట్లాగైతే అధిగమిస్తూ వస్తాడో, అంటే దాన్ని ఆ తరగతుల్లో పాస్ అవుతూ వస్తాడో అట్లాగా ఆ మూలాధార చక్రం నుండి ఉన్నటువంటి వ్యక్తుల్లో మరి ఆజ్ఞాచక్రం సహస్రార స్థితికి చేరుకునే దిశగా, అంటే కొంతమంది మూలాధార చక్రంలో ఉండవచ్చు, కొంతమంది అనాహతాలో ఉండవచ్చు, కొంతమంది విశుద్ధిలో ఉండవచ్చు, కొంతమంది ఆజ్ఞాచక్ర స్థితుల్లో ఉండవచ్చు. కానీ వీళ్ళ అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిల్లో అభివృద్ధి, అది ఒకేసారి అభివృద్ధి కూడా కావచ్చు. మూలాధారం నుండి ఆజ్ఞాకి రావచ్చు, లేదా విశుద్ధి నుండి ఆజ్ఞాచక్రాకి కూడా రావచ్చు. మనం అందచేస్తూ వస్తే వాళ్ళల్లో ఆ మార్పు అనేది వస్తుంది అని గురువులు సశరీరంగా భూమి మీద జన్మ తీసుకుని మనతో పాటు ఉంటూ వస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని మనం ఇంతటితో ముగించుకుందాం. మరలా మిగిలినటువంటి భాగాన్ని రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం. మిగిలిన భాగాన్ని అక్కడ తెలియచేసుకుందాం. అంతవరకు ధన్యవాదాలు. నమస్తే.